అధ్యక్ష, వాళ్ళు 20 మంది ఉన్నారు అధ్యక్ష, మా వాళ్ళు ఇక్కడ 150 మంది ఉన్నారు అధ్యక్ష.
అన్న వీళ్ళు మారే మార్గమే లేదన్నా.
అంత గమ్మున మారరా.
మా వాళ్ళు ఒక్కసారి లేచినారు అంటే
అలాంటి మాటలు నీకు సెట్ అవ్వవు, వద్దు.
వాళ్ళు ఎవరు కూడా తన స్థానాల్లో కూడా కూర్చోవడం అని చెప్పి కూడా గట్టిగా చెప్తా ఉన్నారు అధ్యక్ష.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపొద్దురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు, వెళ్ళు.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఇప్పుడు నువ్వు ఏమన్నా
సైకో గాన్ని మా ఇంట్లో సర్టిఫై చేస్తే సైకో సినిమాలు చూసుకుంటా బతుకుతున్నా.
ఈ సొసైటీ నన్ను సైకో అని ముద్రేసింది.
ఏదైనా చేయరా ప్లీజ్, ఏదైనా
పెద్ద పెద్ద గోడలు కట్టేదే భయపడి బయటికి ఎవడిపోతాడని కాదు, లోపలికి ఎవడొస్తాడని.
ఎంత పిరికి సన్నాసులు సీమలు ఎలాగరా పుట్టారు? చత్త నా కొడుకు.
మీ అందరికీ తెలిసిపోయిందా?
ఎందుకంటే పండగ లేదు ఫ్రెండ్స్, మీరు అన్న బాగా చేసుకుంటే పండగ ఫ్రెండ్స్.
నీ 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 క్వాలిఫికేషన్ చెప్పనా జగన్మోహన్ రెడ్డి?
వద్దులేండి ప్లీజ్, వద్దు నా కోసం, I'm humble request.
ఒక్కసారి చూద్దాం.
Just son of YSR, that is all it matters.
Maya Proddatur MLA sir.
You are just a son of YS Rajasekhar Reddy.
అంతేలేరా, అన్ని మర్చిపోతారు.
That's it. అదే నీ చిరునామా ఎప్పటికైనా.
ఇప్పుడు మీరు చెప్తే తెలిసిందండి.
ఇప్పుడు క్రికెట్ టీంకి ఉన్నారు ప్లేయర్స్ 11 మంది. 2029 ఎన్నికల్లోకి వచ్చేతలకి వాలీబాల్ ప్లేయర్లుగా మారొచ్చు, అంటే 6 మందిగా.
ముందు వాడికి కాదు వీడికి బాంబు లగాదెంగే.
అది అవదమ్మా.
ఆ తర్వాత 2034లోకి వచ్చేతలకి ఇంకొక రకంగా మారొచ్చు. ఇంకొక రకంగా అంటే టెన్నిస్ బ్యాట్లు అటు మారొచ్చు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఎప్పుడు అన్న పులివెందుల పులి అంటాడు కాబట్టి వీళ్ళందరూ మారినా క్రికెట్ ప్లేయర్లు అయిపోయినా, వాలీబాల్ ప్లేయర్లు అయిపోయినా, షటిల్ ప్లేయర్లు అయిపోయినా.
నేనేమో కొంచెం అనుకుంటున్నావా? ఏమే లేదు మెంట్లా
అయిపోయినా అన్న ఒకడే అయినా సింగిల్గానే పోటీ చేస్తాడు. అన్నకు నా మద్దతు ఎప్పుడు ఉంటుంది.
నేను నిన్ను అడగల ఓవరాక్షన్.
2039లో అన్న గెలిచే వరకు నా ఈ పోరాటం ఆగదు. నేను అన్నకు సపోర్ట్గానే ఉంటా.
నీవు దిక్కులేని వాడివి, నేను దిక్కులేని.
నీవు నాకు తోడు, నేను నీకు తోడు.
ఒకవేళ అన్న జైలుకు పోయినా కూడా నేను రాష్ట్ర అధ్యక్షుడిగా పదవి తీసుకొని పార్టీని అయితే నా బుధస్కంధాల మీద మోసి
అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
అన్నను మళ్ళా ముఖ్యమంత్రి పీఠం మీద నోకాడు ఎత్తుకొని కూర్చొని పెట్టే ప్రయత్నమే సీమరాజా పోరాటం.
నా కొడుకు వచ్చినప్పటి నుంచి నాకు దరిద్రం చుట్టుకుని వస్తా ఉన్నారు.
చాలా మంది కనిపించవచ్చు కూడా, మరీ జగన్ ముక్కుసూటి మనిషి, మరీ జగన్ రాజకీయాలలో మరీ నిజాయితీగా ఉంటాడు.
అబద్ధం చెప్తే నమ్మేటట్టు ఉండాలిరా.
ఇదేంటి ఇది సూటిగాని డ్యూటీ చేస్తున్నాడు?
ఆడికి అలాగే అవ్వలేరా.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.